Congress అగ్రనేత రాహుల్ గాంధీ యాభై నాలుగో జన్మదిన వేడుకలను సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కొండపాక గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి ఏర్పుల మల్లేశం, సీనియర్ నాయకులు మంచాల కనకరాములు, ఆరుట్ల కనకయ్య, రేపాక స్వామిలు హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీపై ఉన్న నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించినందుకు పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాహుల్ గాంధీ అధ్యక్షతన ప్రభుత్వం అందించే ఆరు గ్యారంటీలు ప్రతి పేదవాడికి అందేలా కృషి చేస్తామన్నారు. రాబోయే రోజులలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
రాహుల్ గాంధీ యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కొండపాక మండల హెడ్ క్వార్టర్లో కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి మా కాంగ్రెస్ కార్యకర్తలు, జిల్లా నాయకులు, మరి మండల నాయకులు అంతా సుతం పాల్గొనడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ఆరు గ్యారెంటీలను తప్పకుండా అమలు చేసే విధంగా మేము ముందుకు సాగుతామని తెలియజేస్తూ ఉన్నాను. మరి రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి అడుగుజాడల్లో మరి మళ్ళీ వచ్చే ఎలక్షన్ వరకు ఎలక్షన్లో ప్రతి కార్యకర్త బాగుపడి సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ను తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
భారత ప్రధానమంత్రి, పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ గారి యొక్క యాభై నాలుగవ జన్మదినం కొండపాక మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వచ్చే ఎలక్షన్ వరకు పార్లమెంట్లో ఆయన మెజార్టీని నిరూపించుకొని ప్రధానమంత్రిగా పదవి చేపట్టాలని, ఈ దేశానికి ఒక దశ దిశ చూపించే విధంగా ఆయనకు మనోబలం ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాము. ఎందుకంటే పార్లమెంట్లో బీజేపీ చేపడుతున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలను అతను ఎదుర్కొని పార్టీని చాలా ముందు తీసుకెళ్లాలని మేమందరం కోరుకుంటున్నాం.